హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు గేమ్ ఆడుతుర్రు చూడండి. ఏ, నువ్వు చీటింగ్ చేస్తున్నావు జస్ట్, దూరంగా ఉండాలి.
పోయింది, చెరిగాని పోయింది, పోయింది. చిన్నగా ఎయ్యిరి.
ఏ, జశ్వంత్ పడ్డది.
ఇద్దరు పడ్డారు.
ఏ, పడ్డది జశ్వంత్. ఏ, ఇద్దరు పడ్డది.
ఇద్దరు పడ్డారు.
పడ్డది, జశ్వంత్ది పడ్డది. ఏ, చెరిగంది పడ్డది.
పెద్ద రాళ్ళు ఎక్కువ.
తొందర తొందర కానియాలి.
చాలేరా. చిన్న చిన్న.
తీసుకో చిన్న చిన్నవి రాళ్ళు. ఏ జశ్వంత్, లైన్ దాటొద్దు.
సరే, నువ్వు లైన్ దాటుతున్నావు.
ఎవరిది పడలే. ఏ, జశ్వంత్ది పడ్డది.
ఏయ్, జశ్వంత్ పడ్డది. ఏయ్, చెరిగాని పడ్డది.
బాగుంది.
ఏయ్రా.
లైన్ దాటొద్దు చెర్రీ.
జస్సి పోయింది. ఏయ్, చెర్రీ పడ్డది. అట కొట్టొద్దు, ఏయ్.
అట కొట్టొద్దు జశ్వంత్.
అట కొడితే దెబ్బ పోద్ది. పోయిందే. ఏ, ఇటు ఉన్నాయి రాళ్ళు రా, ఇటు రాళ్ళు లేవా? జస్ట్ ఇటు రాళ్ళు లేవా? బొచ్చడు రాళ్ళు ఉన్నాయి. ఏ చెర్రీ, అంత పెద్ద రాళ్ళు, బుడ్డ బుడ్డ రాళ్ళు లేవా? బుడ్డ రాళ్ళు లేవా? ఇగో ఈ బుడ్డ అయిపోయింది. బుడ్డ.
ముంజకాయలు.
అల్ల కూడా లేతకంటే. ఇగో. ఇగరా, ఇగరా. ఇగో, ఇగరా.
ఇంకోటి తీస్తారులే తాత.
ఇగరా, బక్క బక్క కళ్ళు ఇగో. కళ్ళు రారా.
కళ్ళు మాకి.
రేయ్.
ఇంకో తాతయ్య ఇంకోటి ఉన్నాయిలే, తాతయ్య తీస్తుండు.
కళ్ళు
ఇది బతిగా ఉంది.
కొన్ని తీ.
రారా, ఇగో.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.